హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే తిరుపతి దర్శనానికి బయలుదేరుతా ఉన్నాము. ఇప్పుడు దిగు తిరుపతిలో ఉన్నాము. తిరుమల దర్శనానికి అని చెప్పేసి పైకి వెళ్ళబోతా ఉన్నాము. మేము ఫస్ట్ టైం కార్లో వచ్చినాము. ఎప్పుడైనా ట్రైన్లో వచ్చేది. మళ్ళీ ఒకసారి వస్తే, ఒకసారి పిల్లలు కొంచెం పెద్ద అయినాక వస్తే గ్రహణం ఉందని చెప్పేసి మస్తు తొందర తొందరగా దర్శనం అయిపోయింది. ఒక రెండు మూడు గంటలలో దర్శనం అయిపోయింది. ఈసారి ఎన్ని గంటలు పడుతుందో ఏందో అని కొంచెం టెన్షన్ ఉన్నదనమాట.
చాలా బిజీ షెడ్యూల్ ఉందట. ఈ ఎలక్షన్స్ తర్వాత చాలా బిజీగా ఉందట. ఎట్లా దర్శనం అవుతుందో తెలియదు. కార్ ఈసారి కారు పట్టుకొని వచ్చినాం, కార్ పార్కింగ్ ఎక్కడో తెలియదు. ఇంకా ఏది చెక్ పోస్ట్లో ఏమేమి చెక్ చేస్తారో, ఎట్లా ఎట్లా పంపిస్తారో తెలియదు, ఎక్కడికి పోవాలో తెలియదు. దర్శనం టికెట్స్ లేవు, ఏది లేదు. కానీ మేము దర్శనం చేసుకోవాలనుకుంటున్నాం. ఎట్లా ఏంటిది అనేది తెలియదు. ఎన్ని గంటలు పడుతుందో సుమారు ఒక్కొక్కరు చెప్తున్నారు టీవీలలో వార్తలు వింటే ముప్పై గంటలు పడుతుంది, ఇరవై నాలుగు గంటలు పడుతుంది అని అంటే భయం భయం అవుతుంది. ఫోన్ లేకుండా అంతసేపు ఎట్లుంటాము, కానీ దేవుడి భక్తితోనే ఉండాలని అనుకుంటున్నాము. ఒకసారి చూద్దాం ఎట్లా ఫోన్ లేకుండా అనేది బయట ఉండాలనుకుంటాం, అస్సలు వీలు కాదు. టక్కన మళ్ళీ కాసేపట్లనే ఫోన్ పట్టుకోవడానికి పోతాం. అదే దేవుని భక్తితోనే అక్కడ కూర్చుంటే ఫోన్ పట్టుకోవడానికి ఫోన్ పోదామన్నా పోనీయరు ఎవరు. అందుకని ఫోన్ లేకుండా ఉండ ఉంటాము, అట్లనే దర్శించుకుంటాం అని చెప్పి అనుకుంటున్నాం అనమాట.
మరి రెండు రోజులు పడు రెండు రోజులు పడుతుందో మూడు రోజులు పడుతుందో అసలు ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. ఎప్పుడైనా రూమ్ తీసుకొని లగేజ్ ఒక ఆడ పెట్టుకొని మేము దర్శనంకి పోయేది. కాకపోతే ఇప్పుడు లగేజ్ అంతా కార్నే పెట్టుకొని మేము రూమ్ లేకుండా దర్శనంకి వెళ్దాం అనుకుంటున్నాం. దర్శనం చేసుకొని వచ్చినాకనే రూమ్ సంగతి చూడాల చూడాలనేసి అనుకుంటా ఉన్నాము. అత్తమ్మ మామయ్య ఇదివరకు వచ్చినప్పుడు ఫుల్ యాక్టివ్గా ఉండే. మిల్క్ అమ్మని భుజం మీద ఎత్తుకొని అత్తమ్మ ఒకటే పరిగెత్తుడు. కన్నయ్య బావను కన్నయ్య బావనేమో కన్నయ్య సేవ్ చేసిండు, మిల్క్ అమ్మనేమో అత్తమ్మ. నేను ఆ తొక్కే స్లాట్లో అటు ఇటు ఇటు మెల్లమెల్లగా. ఈసారి మరి ఎన్ని గంటలు అవుతుంది అత్తమ్మ?
అంతా భగవంతుని దయ, ఆ దేవుని దయ. ఏడుగొ ఏడుకొండల స్వామి భగవంతుడు ఉన్నాడు, మనం పోతాను.
అంతా దేవుని దయ, అంతా భగవంతు ఏడుకొండల స్వామి దయ.
అదే ఫస్ట్ టైం మా కారు కొండెక్కబోతా ఉన్నది. దేవుడా,
మళ్ళీ ఇంకోటి కారు కారు కొండ అది నడపగలుగుతారా నడపలేదా అని కొంచెం టెన్షన్ కూడా ఉన్నది. కానీ నడుపుతా అనే ఒక లక్ష్యం ఉన్నది. అంటే ఖచ్చితంగా పోవాలి, ఒక్కసారన్నా తిరుపతి కొండలకి పైకి వెళ్ళాలి అని చెప్పి ఉంది కారు పట్టుకొని. అందుకని చెప్పి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఇక పోదాం పదండి.
దేవుని దర్శనం ఎట్లా జరుగుతుంది ఏందనేది కూడా చూద్దాం.
భగవంతుని దయ.
ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇంకా లోపలికి వెళ్ళాలి. కార్ పార్కింగ్ చూసుకొని. ఇక్కడ ఫేమస్ టెంపుల్ అనమాట దిగు తిరుపతిలో. ఖచ్చితంగా చూడమని ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం. ఇంక ఇక్కడ చూడవలసిన తగిన ప్రదేశాలలో ఇది ఒకటి ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి దర్శనం చేసుకుందామని అయితే వచ్చినాము. ఇది టెంపుల్ వ్యూ, టెంపుల్ ఆవరణ నిజంగా సూపర్ ఉంది టెంపుల్. గుడి లోపలికి వెళ్తా ఉన్నాము. సెకండ్ ఫ్లోర్లో ఉన్నట్టున్నది గుడి. మెట్లెక్కి పైకి వెళ్ళడం.
దర్శనం కంప్లీట్ అయిపోయింది, బయటకు వచ్చేస్తా ఉన్నాము. పైన శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ భగవానుని విగ్రహం ఉన్నది.
తొమ్మిది తొమ్మిది మంది గోపికలతోని ఇట్లా విగ్రహాలు, అన్ని విగ్రహాలు ఉన్నాయి, మంచి అనిపించింది.
ఆ తొమ్మిది మంది ఆ తొమ్మిది మంది గోపికల అమ్మవార్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. సూపర్ డెకరేషన్ తో ఉన్నది, మాకు మస్తు నచ్చింది. ఇక్కడ ప్రసాదం ఇచ్చిర్రు, తింటా ఉన్నాము. గుడి కింద కృష్ణలీల మ్యూజియం ఉంది. పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు తీసుకుంటా ఉన్నారు, చిన్నపిల్లలకు పది రూపాయలు. రాధాకృష్ణులు మరియు అష్టగోపికల విగ్రహాలు ఉన్నది. పైన టెంపుల్లో కూడా సేమ్ విగ్రహాలు, కాకపోతే మస్తు డెకరేషన్ చేసి ఉన్నది. సూపర్ అంటే సూపర్ ఉంది అనమాట. మ్యూజియం అంతా ఇట్లా విగ్రహాలతోని మనకు అర్థమయ్యేటట్టు ఉన్నదనమాట. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తుట, ఇంకా పెద్ద ఉందన్నమాట మ్యూజియము. అక్కడ అందరూ ధ్యానం చేసుకుంటా ఉన్నారు, మస్తు సైలెంట్గా ఉంది. నృసింహదేవుడు ప్రహ్లాదుని ఆశీర్వదించుట, యమదూతల బారి నుండి అజమీలుడు రక్షింపబడుట. ఇక్కడ వచ్చేసి జనన మరణ చక్రం ఉన్నది. చిన్న పిల్లల నుంచి మన ముసలి వాళ్ళు అయ్యేంత వరకు కూడా మన జనన మరణ చక్రం అన్నమాట. జీవితంలో కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి, లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. మన జీవితం మనకు తెలిసి వచ్చేలోపే మన వయసు అనేది అయిపోతూనే ఉంటుంది. లాస్ట్కు మిగిలేది ఇంకా ఎముకలే. మనం ఏం సంపాదించినా ఒక మంచితనం అనేది ఒకటి సంపాదించుకొని మనం ఎంబడి తీసుకుపోతామని అనిపిస్తుంది. యశోదామాత శ్రీకృష్ణుణ్ణి అలంకరించుట, దేనకాసురు సంహారం, దేనకాసుర సంహారం, శ్రీకృష్ణుడు నకులబేర మరియు మణిగ్రీవులకు మోక్షమును ప్రసాదించుట, సందీపని ముని కృష్ణ బలరాములకు ఉపదేశమిచ్చుట, శ్రీకృష్ణుని వసుదేవుడు వృద్ధవనమునకు కొనిపోవుట. మ్యూజియం చూసి బయటికి వచ్చేసినాము. ఇక్కడ మొత్తం తులసి వనం ఉన్నది, తులసి మొక్కలు పెట్టిర్రు, కోనేరు ఉన్నది. మేము ఇస్కాన్ టెంపుల్ దర్శించుకొని కొండపైకి వెళ్తా ఉన్నాము. దారిలో ఉందన్నమాట ఈ టెంపుల్. సూపర్ అంటే సూపర్ ఉన్నది. కింద మ్యూజియం లాగా ఉన్నది, కృష్ణదేవుని మ్యూజియం ఉన్నది. అంత చరిత్ర చదువుకుంటూ చూసుకుంటూ మంచిగా అనిపించింది. పైన దేవుడిని చూస్తే ఎంత ఆనందం అనిపించిందో,
మ్యూజియంకి వెళ్తే మాత్రం చాలా మంచి అనిపిస్తుంది. మ్యూజియం మంచిగా ఉంది. అంటే టెంపుల్ కూడా, టెంపుల్ పైన కూడా మంచిగా తొమ్మిది మంది గోపికలతో అది మంచిగా అనిపించింది. చాలా చూ మస్తు అంటే ఏదో అట్మాస్ఫియర్ మంచి అనిపించింది అన్నట్టు అట్లా.
బాగుంది. మాకైతే తిరుపతి దేవుడు అంటే ఒక సెంటిమెంట్, ఎవరికైనా అంతే కదా. మస్తు పాజిటివ్ అనిపిస్తుంది కొండపైకి ఎక్కితే. మా పెళ్ళైన తర్వాత మా ఫస్ట్ ట్రిప్ తిరుపతి. తర్వాత సెకండ్ టైం వచ్చినప్పుడు మా ఆయనకు ప్రమోషన్ వచ్చింది. అట్లా భగవంతుడిని ఎప్పుడు దర్శించుకున్నా అసలు మంచి అనిపిస్తుంది. ఈసారి మాత్రం మా కార్లో పోవడు మాకు స్పెషల్ అన్నట్టు. ఎప్పుడైనా బస్సులో పోయేది, ఈసారి మా కార్ కొండ ఎక్కబోతుంది. అది కొంచెం హ్యాపీ అనిపిస్తూ ఉన్నది. ఇంకా ప్రయాణం ఎట్లా సాగుతుంది ఏందనేది చూద్దాం.
ఇక్కడ కార్లు చెక్ చేసే కమాన్ వచ్చిందనమాట. కార్లు మొత్తం చెక్ చేసిన తర్వాతనే లోపలికి అలో చేస్తారట. ఇక్కడ ఆగినాము, ఫుల్ కార్లు అన్నీ లైన్లో ఉన్నాయి. ఎంత టైం పడుతుందో తెలియదు. సప్తగిరి తనిఖీ కేంద్రం అట ఇది. ఇక్కడ ఆగినాం. ఇక్కడ ప్రతి వెహికల్ని చెక్ చేస్తూ ఉన్నారు. బ్యాగులు మాత్రం అందులో నుంచి బయటకు వస్తూ ఉన్నాయి. ఇగో ఇట్లా ప్రతి వెహికల్ని చెక్ చేస్తూ ఉన్నారు. మా ప్రయాణాన్ని మొదలుపెట్టినాము. గోవిందా గోవిందా.
గోవిందా.
బ్యాగులన్నీ చెక్ చేసిర్రు. అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పిర్రు అనమాట. పైన కార్ పార్కింగ్ చేసుకొని టోకెన్ తీసుకొని దర్శనం చేసుకోమని చెప్పిర్రు అనమాట. అసలు దర్శనం ఎట్లా జరుగుతుంది ఏందనేది మాకు కొంచెం కొంచెం అదొక్కటి భయం ఉంది అంతే.
టెన్షన్ ఉన్నది, ఎందుకంటే మా దగ్గర టోకెన్లు లేవు, ఏది లేదు, డైరెక్ట్ పోతాను. ఇక ఎక్కడ తీసుకుంటామో ఏందో, ఏ టోకెన్లు ఎట్లా తీసుకోవాలన్నా కూడా అక్కడికి పోయినాకనే చూస్తామని అనుకుంటాను అన్నట్టు. అందరూ కింద ఆగి టోకెన్లు తీసుకొని పోతారట ఎవరైనా.
అవును, అది మూడు గంటలకు స్టార్ట్ అవుతాయట. మూడు గంటల నుంచి ఇస్తారట. ఐదు వేల టికెట్లు ఏమో ఉంటాయట. పెద్ద లైన్ కట్టి టోకెన్ తీసుకుంటే దర్శనం అనేది తక్కువ టైంలో అయిపోతుందట. కొండల మీదకి ప్రయాణిస్తూ ఉంటే మొత్తం చుట్టూ కొండలు, అసలు ఆకాశం దగ్గరికి పోతున్నట్టు అనిపిస్తా ఉన్నది. ఫీల్ మంచిగా ఉంది. లొకేషన్ చూడండి ఎంత జిగ్జాగ్ చూపెడతా ఉందో. అసలు కథ ముందున్నదిగా. బావ కొంచెం రిస్క్ అనిపిస్తుందా బావా?
ఇప్పటికైతే ఏం అనిపిస్తలేదు, మంచిగానే అనిపిస్తుంది. అంత అరకు రోడ్ల లాగా అయితే లేదు, దారి మంచిగా ఉంది. అరకుయే డేంజర్, ఎందుకంటే ఇది ఒక దిక్కే పోతుంది కదా, ఒక దిక్కు పోడు దారి, ఒకటి దిక్కు కచ్చుడు దారి ఉంది కాబట్టి మస్తు సేఫ్ అనిపిస్తుంది. అదే అరకులో అయితే ఎదురుగా ఏమొస్తుందో తెలియదు, మస్తు కొండలు ఉంటాయి, పక్కమండి పక్కమండి ఫాస్ట్గా వస్తుంది కదా, భయం భయం అనిపిస్తుంది అక్కడ. ఇక్కడ అట్లా ఏం లేదు, మంచిగానే అనిపిస్తుంది, సాఫీగా సాగిపోతుంది, ఈజీగా చేరుకుంటాం. ఎవరైనా రావచ్చు, అంటే డ్రైవింగ్ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు మాత్రమే.
సీటు బెల్టులు పెట్టుకున్నాము. మా భయం మాకు లోపల డగ్ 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 అని కొట్టుకుంటుంది. మా అత్తమ్మ మామయ్య సప్పుడు చేస్తలేరు. దమ్మున సప్పుడు చేస్తే చిన్న అటు ఇటు చూడగలడని.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు ఇచ్చేటివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
లో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలలో వరములు ఈ చెటివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. మేము కృష్ణతేజ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ పార్కింగ్కి చోటు ఉందన్నమాట, చాలా వెహికల్స్ ఆపుకోవడానికి ఉన్నది. మా ఆయనకు ఒక టెన్షన్ ఉందన్నమాట, కార్ పార్కింగ్కి ఒక చోటు ఖచ్చితంగా ఉండాలి కదా, లేకపోతే లగేజ్ కానీ లేకపోతే ఫోన్స్ కానీ అన్నీ మళ్ళీ ఎక్కడనో ఆగంలో పెట్టి పోకుండా ఇక్కడ పార్కింగ్ అంటూ చోటు ఉన్నది. కృష్ణతేజ సర్కిల్ దగ్గర పార్క్ చేసి ఇప్పుడు దర్శనం దగ్గరికి వెళ్తా ఉన్నాము. ఇంకా ఫోన్లు ఇక్కడనే పెట్టిపోవడం.
కొంచెం ఈజీ కృష్ణతేజ పార్క్ దగ్గరికి ఈజీ వే ఉంది, ఈజీగానే రావచ్చింది. మళ్ళీ అంత ప్రెజర్ ఏం అనిపించలేదు అనమాట. కింది నుండి వస్తుంటే కూడా మంచిగా కింది నుండి పైదాకా తిరుమల కొండకు వస్తుంటే కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, మంచిగా నడుపుకుంటూ వచ్చినాం, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను కారు కూడా హీట్ అయితే కావచ్చు, నడుస్తూ నడవదు, అక్కడ దాకా ఎక్కుతుందో ఎక్కదో, ఎన్నో ప్రాబ్లమ్స్ అనిపించింది. నైట్లో నేను కింద అంటే తిరుమలలో తిరుపతిలో పడుకున్నప్పుడు ఆలో నా ఆలోచనలు మొత్తం అయ్యో ఎట్లనో ఏమో ఎట్లనో ఏమో కారు ఎక్కడ పెడతామో ఎట్లా ఎక్కుతామో అనే టెన్షనే ఉండే. ఇక దర్శనం గురించి టెన్షన్ ఉంది, అదొక టెన్షన్ అయితే అయిపోతుంది. ఇక
మొత్తానికి మా కారు కొండెక్కింది.
కొండ ఎక్కింది,
అది ఇట్లా దర్శనం కూడా సాఫీగా సాగిపోయి ఆ భగవంతుని దర్శనం మంచిగా జరుపుకొని ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడతాము. చూద్దాం ఇంకా దర్శనం ఎట్లా జరుగుతుంది, ఎన్ని అవస్థలు పడతామా, ఎట్లా తిప్పలు పడతామా, అసలు ఏమైనా కానీ దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం మంచిగా అనిపిస్తుంది. సరే మరి ఆ విశేషాలు మళ్ళీ చూద్దాం.
చూద్దాం, ఇక దర్శనం చేసుకుందాం, చేసుకోవడానికి అయితే వెళ్దాం. అది ఎన్ని రోజులు పడుతుందో అది కూడా చెప్తాం. ఇక
నైట్ రెండు గంటలకి మాకు దర్శనం కంప్లీట్ అయిపోయింది. అసలు ఎక్కడ రూములు దొరకక ఇక్కడే పడుకున్నాం అనమాట మేము. ఇక్కడ మన ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ వచ్చి పలకరించడం జరిగింది. మన జమ్మికుంట నుంచి ప్రతిరోజు వీడియో తప్పకుండా చూస్తారట. ఎంకేటీవీలో వ్లాగ్స్, స్కిట్స్ ప్రతి వీడియో చూస్తారట. మేము ఎంకేటీవీకి పెద్ద అభిమానులం అని చెప్పడం జరిగింది. మస్తు సంతోషం అనిపించింది. మీ ఆదరణ, మీ సపోర్ట్ ఎప్పటికీ మా మీద ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. మేము నైట్లో దర్శనం చేసుకొని ఇక్కడ రూములు దొరకక బయటనే పడుకున్నాం అనమాట. మేము నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి దర్శనానికి బయలుదేరితే మాకు నైట్ గుడి మూసేసే టైంకి రెండు గంటలకి దర్శనం కంప్లీట్ అయిపోయి బయటికి వచ్చేసినాం అనమాట. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయినాము రూమ్స్ కోసం అని చెప్పేసి. అక్కడ చాలా పెద్ద లైన్ ఉన్నది. అయితే ఇంకా అత్తమ్మనేమో జడ కత్తెరలు ఇవ్వాలనేసి అనుకుంటా ఉన్నది అనమాట. అక్కడి కోసం అక్కడ పోతే పెద్ద లైన్ ఉన్నది, కాకపోతే కత్తెరలు ఇవ్వాలనేసి ఇప్పుడు అక్కడికి వెళ్దాం అనుకుంటా ఉన్నాము. మామయ్యనేమో కోనేరులో స్నానం చేసి గండదీపం దగ్గర కొబ్బరికాయ కొడదామనేసి వెళ్తా ఉన్నాడు.
మా ఆయననేమో మా వేనన్నయ్య మూడు లడ్లు కావాలని చెప్పిందట. ఇంటి దగ్గర తిరుపతి లడ్డుల కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు కదా, అట్లా మా అన్నయ్య కోసం అంటే మనిషికి ఒక లడ్డు ఇచ్చిర్రు అనమాట. మనిషికి ఒక లడ్డు ఇచ్చిర్రు. మళ్ళీ మనం స్పెషల్గా పైసలు పెట్టి కూడా కొనుక్కోవచ్చు. దర్శనం తర్వాతనే లడ్డు కౌంటర్లు ఉంటా ఉన్నాయి, అక్కడికి పోయి లడ్డు తీసుకోవచ్చు. ఇంకా ఆ లడ్ల కోసం అని చెప్పేసి ఇప్పుడు బావ లైన్ కట్టబోతా ఉన్నాడు అనమాట. మేమైతే ఇంకా మళ్ళీ స్నానాలు చేసేసి ఇక్కడ పైన తిరగవలసినవి ఉంటాయి కదా, ఆకాశగంగా ఇంకా పాప వినాశనం అట్లాంటివి వెహికల్ తీసుకొని వెళ్ళాలనేసి అనుకుంటా ఉన్నాం. మా వెహికల్ అక్కడ కృష్ణతేజ సర్కిల్ దగ్గర పార్క్ చేసినాం కదా, ఇంకా మిగతా వెహికల్స్ ఉంటాయి కదా కొంచెం ఛార్జ్ చేస్తారు, ఆ ఛార్జ్ చేసే వెహికల్స్ తోని పైన అన్ని తిరిగి చూడాలనేసి అనుకుంటా ఉన్నాము. దర్శనం మాత్రం మంచిగా జరిగింది. ఏడుకొండలవాడు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి దర్శనం నిజంగా మంచిగా అనిపించింది. కాకపోతే క్యూ లైన్లో కొంచెం ఇబ్బంది పడ్డాము. ఫస్ట్ పోగానే ఒక సిక్స్త్ కౌంటర్ అని చెప్పేసి సిక్స్త్ రూమ్ అనేసి ఒక పెద్ద హాల్లో మమ్మల్ని ఆపేసారు ఒక మూడు గంటల సేపు. తర్వాత టోకెన్లు ఇచ్చిర్రు. ఆ టోకెన్లు ఇచ్చిన తర్వాత మనం ఎటైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. కాకపోతే మేము అదే హాల్లో వెయిట్ చేసినాం, ట్వంటీ సెవెన్ హాల్లో వెయిట్ చేసినాం అనమాట. అట్లా పన్నెండు గంట మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోతే నైట్ రెండు గంటలకి మాకు దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. సుమారు పద్నాలుగు గంటల టైం పట్టిందనమాట. ఇంకా పైన ఏం చూస్తాము ఏందనేది నెక్స్ట్ కంటిన్యూ చేసేద్దాం. మేము కోనేరులో స్నానం చేసేద్దామని చెప్పేసి బట్టలు తీసుకోవడానికి నచ్చినాము కార్ దగ్గరికి. మన గుడి దగ్గర నుంచి కృష్ణతేజ సర్కిల్కి ఒక కిలోమీటర్ దూరం నడవాల్సి వస్తూ ఉన్నది.
కార్ పార్కింగ్ మాత్రం కృష్ణతేజ సర్కిల్ దగ్గర మంచిగా ఉంది. ఇక్కడికి వచ్చి పార్కింగ్ చేసుకోవచ్చు. పార్కింగ్ అంటే ఇక్కడ గీతలు గీసి ఉన్నాయి పార్కింగ్ చేసుకోవడానికి. ఏది ఉట్టిగా రోడ్డు పైన పెట్టి పోవడం కాదు, పార్కింగ్ మంచిగా ఇక్కడ చేసుకోవచ్చు. Free free parking, safe car safe అన్నట్టు.
safe సేఫ్ అన్నట్టు. అయితే మాకైతే ఒకటి అనిపించింది, తిరుమల దర్శనం చేసుకోవాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని టికెట్లు బుక్ చేసుకొని దర్శనం చేసుకోవాలి. అయితేనే మనం తక్కువ అవర్స్లల్లా
అది సమ్మర్లో కంపల్సరీ. సమ్మర్లో సమ్మర్లో అయితే తప్పకుండా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. సమ్మర్ కాకుంటే కొంచెం ఈజీ ఉండొచ్చు. అయితే ఈ సమ్మర్లో మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, లేకుంటే కింద తిరుపతిలో
విష్ణు నివాసం దగ్గర విష్ణు నివాసం దగ్గర టోకెన్లు ఇస్తూ ఉన్నారు. ఆ టోకెన్లు తీసుకొని ఇక్కడ వచ్చేస్తే డైరెక్ట్ లెవెన్త్ కౌంటర్ దగ్గరికి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. లేకపోతే మళ్ళీ లైన్ కట్టాల్సి ఉంటుంది ఆ టోకెన్ కోసం అని చెప్పేసి. మేమైతే పన్నెండు గంటలకు ఎంటర్ అయినాం కదా, ఒక ఐదు యాభై నాలుగు నిమిషాల వరకు మాకు టోకెన్ కోసం ఒక హాల్లో వెయిట్ చేయించారనమాట. ఫుడ్కి ఏమి ఇబ్బంది కాలేదు, పాలని లేకపోతే మజ్జిగ మజ్జిగ పోయడం కానీ లేకపోతే రైస్ పెట్టిరనమాట. మొత్తం సాంబార్తో కూడిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ పెట్టిండ్రు. అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. అంటే పడుకున్నాం అందులో కూడా, ఆ రూమ్లో కూడా పడుకున్నాం.
పడుకున్నాం కొంచెం, అది అది సేఫ్ అంటే మంచిగా ఉంది, మంచిగా సేఫే. కానీ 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 ఫోన్లు ఎప్పటికి ఫోన్లు వాడుతున్నాం కదా, ఈ కాలం ఫోన్లు అంటే పిచ్చి అయిపోయింది, అట్లా అయిపోయింది కదా. ఇక ఫోన్ లేకుంటే మనం భరించలేము అక్కడికి పోయినాక. మళ్ళీ మేము దర్శనంకి కేటాయించిన టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మళ్ళీ తెల్లారి అంటే నైట్ మిడ్ నైట్ రెండు గంటల వరకు, రెండు గంటల రెండు నిమిషాలకి మాకు దర్శనం అయింది. రెండు గంటలకి రెండు గంటల రెండు నిమిషాలకి అది మూసేసేళ్ళు, మొత్తం టెంపుల్ మూసేసేళ్ళు. మూసేసే టైంకి మాకు దర్శనం అయింది. ఇంకా లక్ అన్నట్టు మా వెనక వాళ్ళ పరిస్థితి ఇంకెప్పుడు అయిందో వాళ్ళ వాళ్ళ పరిస్థితి అసలు తెలియదు తెలియదు.
అవును, అసలు అక్కడ మొత్తం రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది అని అంటే పిల్లలతోని అసలు ఏంది అని అనుకున్నాము. అయితే మేము ఈ రోజే కరెక్ట్గా తిరుపతికి వస్తాము, ఈ రోజే కరెక్ట్ దర్శనం చేసుకుంటామని మాకు తెలియదు. మా ప్రయాణం సడన్గా మొదలు పెట్టినాము. మా ఆయన లీవ్స్ దొరకాలి, అత్తమ్మ వాళ్ళకి వీలు కావాలి, అట్లా టకటక వచ్చేసినాం అనమాట. అట్లా ఎప్పుడు రావద్దు అని అనిపించింది అనమాట. కొంచెం ఇబ్బంది పిల్లల వల్ల, వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలన్నా లేకపోతే తిండి అయినా వాటర్ అయినా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే
లైన్లో లైన్లో మాత్రం అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. వాష్రూమ్లు ఎక్కడిదక్కడ ఉన్నాయి. లైన్లో మనకి కట్టేజీలకు పోయినాక కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. మంచి తిండి పెడుతుళ్ళు, మంచి తిండి ఏది ఉప్మా పెట్టిళ్ళు, మనం ఏదో అది మంచిగా కలిపిన సాంబార్తో కలిపిన రైస్ పెట్టిళ్ళు, అన్నం అంటే మొత్తం కలిపిన ముద్ద ఇట్లా ఇలా పెడతారంటే మంచిగా కమ్మగా ఉన్నది.
రైస్ ఆ ఆ పద్నాలుగు గంటలు మేమైతే పిల్లలతోని ఫుల్ టైం ఎంజాయ్ చేసినాం, గేమ్స్ ఆడినాం.
ఎప్పుడు మా జీవితంలో మా పిల్లలతోని ఎప్పుడు లేము మంచిగా గేమ్స్ సరదా సరదాగా చిన్న చిన్న చిట్టీలు ఆడుకుంటా
అంటే అన్ని అవర్స్ లేము, అన్ని అవర్స్ లేము, ఎప్పటికి వాళ్ళతో ఉంటాం కానీ అన్ని అవర్స్.
వాళ్ళతో ఉంటాం. కానీ అంతగానం వాళ్ళతో ఆడలేదు నిజంగా ఎప్పటికీ. ఎందుకంటే వర్షి ఫోన్ వర్షే పట్టుకుంటుంది, నా ఫోన్ నేనే పట్టుకుంటా, పిల్లల ఫోన్ పిల్లలే పిల్లలే పట్టుకుంటారు. అట్లా అయిపోయేది ఎప్పటికీ. పిల్లలు మాత్రం మంచిగా మాతో ఆడుకున్నారు. నిజంగా అట్లా ఆడుకోవాలి, పిల్లలతో ఉండాలి అట్లా అని మంచిగా అనిపించింది నాకైతే.
అయితే ఫోన్లు తీసుకుపోవచ్చు, ఆ లెవెన్ నెంబర్ రూమ్ వరకు కౌంటర్ వరకు అక్కడ తీసేసుకుంటున్నారు. కాకపోతే మేము మళ్ళీ ఏదైనా కిలోమీటర్ రెండు కిలోమీటర్ల ఫోన్ కోసం పరిగెత్తాలి. అయ్యే ఫోన్ అక్కడ ఉంది, ఆల్రెడీ అలసిపోయి ఉంటాం దర్శనం అయిపోయే వరకు, మళ్ళీ ఫోన్ తీసుకోవాలని చెప్పేసి అక్కడ వరకు వెళ్ళాలి, మళ్ళీ కారున్న దగ్గరికి రావాలి అని చెప్పేసి మేము ఫోన్ ఏం వద్దనుకున్నాం. మేము ఫోన్లు లేకుండానే ఉండాలనుకున్నాం. అందుకోసం అని చెప్పేసి కార్లోనే పెట్టి వెళ్ళిపోయినాం అనమాట. అట్లా సరదా సరదాగా దర్శనం అయితే మంచిగా జరిగింది అనిపించింది. పద్నాలుగు గంటలు అయితే టైం పట్టింది. మరీ నిలబడి అట్లా కూర్చొని అంతే ఏం ఇబ్బంది లేదు, ఎక్కడ పడితే హాయిగా ఫుడ్ దొరుకుతా ఉన్నది, పడుకొని ఉన్నాము, మంచిగా అనిపించింది. ఏదో రూమ్లో వండుకున్నట్టుగానే వండుకున్నాము. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు మన ఇంట్లో ఉన్నట్టుగా ఉండదు కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు అంతేగాని మిగతా అంత మంచిగా అనిపించింది. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా
బయటకు వచ్చినాక బయటకు వచ్చినాక మాకు చెద్దర లేవు. ఆ నిద్రకి ఆశలేక ఆ బయటనే పడుకున్నాం. అంటే బయట వరండా లాగా ఉన్నది, ఆ వరండా లాగా ఉన్నది కదా, ఆ వరండాలనే పడుకున్నాం. అంత ఘోరంగా మొత్తం అలసిపోయి బాగా అనిపించింది.
అస్సలు
మాకేమో రూమ్ తీసుకోవాలి, రూమ్ తీసుకోవాలి దర్శనం ఎట్లాగూ ఇంకా లేట్ అవుతుంది కావచ్చు, మేము లేకుంటే దర్శనానికి వెళ్ళి టోకెన్ ఇస్తే బయటకు వచ్చి రూమ్ తీసుకుందామని అనుకున్నాం. టోకెన్ ఇచ్చినాక ఇక బయటకి ఏం రాలే, బయటకి ఏం వచ్చు లేదు ఇక మళ్ళీ దానికేమైనా.
సిఆర్ఓ ఆఫీస్ దగ్గర పోతేనేమో పెద్ద లైను, అంటే ఇప్పుడు పొద్దుట పోతేనేమో పెద్ద లైన్ ఉన్నది. అట్లా నైట్లో అక్కడ కొంచెం ఇబ్బంది పడి పడుకున్నా కూడా ఇంకా ఇప్పుడు
ఎండాకాలం మాత్రం ఎవరు రాకండి, ఎండాకాలం మాత్రం ఎవరు టికెట్ ఆన్లైన్ బుక్ చేసుకోకుంటే ఎవరు రాకండి. ఎందుకంటే మస్తు ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎండాకాలం తర్వాత ఎప్పుడైనా రావచ్చు, కొంచెం కొంచెం వీలున్నప్పుడు రావచ్చు. ఎండాకాలం పిల్లల సెలవులు, అందరికీ పిల్లల సెలవులు వచ్చి టకటక ఇంకా సాటర్డే సండే అయితే ఇంకా బీభత్సం కావచ్చు ఇంకా. ఎందుకంటే ముప్పై ఆరు గంటలు పట్టిందట ఒక్కొక్కరి దర్శనం.
వామ్మో, ఇంకా దేవుని దయ వల్ల మాకు ఇంకా ఆయనతోనైనా కొంచెం తక్కువ. ఇంకా ఆడికి పోయినాక రేపు రేపు తొమ్మిది గంటలకు అని అంటే అంటే కూడా మస్తు టెన్షన్ పడ్డ పడ్డాం అనమాట అక్కడ. ఇదండి ఇంకా నెక్స్ట్ వీడియో ఇక్కడ ఆకాశగంగా, పాప వినాశనము, పైన తిరిగి చూడవలసిన అన్ని వీడియో వస్తుంది. అవి ఎట్లా తిరిగి చూసినాము, ఏంది మళ్ళీ కిందికి ఎట్లా పోయినాము అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంతే అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బావ నువ్వు ఏం కోరిక కోరుకున్నావు దేవుణ్ణి? ఇక్కడికి వచ్చి మాకు ఒక సెంటిమెంట్ అనమాట. ఎప్పటికీ మాకు ఒకసారి ప్రమోషన్ వచ్చింది, ఒకసారి ఇట్లా అన్ని మంచి జరిగినాయి అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు అలా. అందుకని ఇట్లా రావాలనేసి అనుకుంటా ఉంటాం. బావ నువ్వు ఏం మొక్కున్నావు బావ?
నేనా? నేను చెప్పొద్దు, కాకపోతే ఫస్ట్ నువ్వు చెప్పు.
నేనా? నా ప్రపంచమే నువ్వు కదా బావా, నా ప్రపంచమే నువ్వు, నువ్వు ఏం కోరుకుంటే అది జరగాలని మొక్కిన నేను.
అయ్యో నాకు నేనేం కోరుకుంటా జరగాలని మొక్కినావా? Thank you Varshi, thank you.
నువ్వేం కోరుకున్నావు చెప్పువా?
నేనైతే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఖచ్చితంగా అని అనుకున్నా. అందరూ మంచిగా ఉండాలి, అందరూ సుఖ సంతోష సంతోషాలతోనే అందరూ మంచిగా ఉండాలని అనుకో అని కోరుకున్నా అంతే.
అవునవును
ఇక అట్లయితే అంత మంచిగా ఉన్నట్టే కదా.
అవును.
ఏ డబ్బు వద్దు, ఏ ధనం వద్దు, అందరూ మంచి అంటే నేను సంతోషంగా ఉన్నా అంటే నాకు అన్ని ఉన్నట్టే కదా. అందుకని నాకు ఏది ఏది కావాలని లేదు. ఏదైనా డబ్బు కావాలన్నా ఏది కావాలన్నా అంటే డబ్బు అయినా ఎందుకు ఎందుకు పనిచేస్తుంది? తినడానికి పనిచేస్తుంది. తినడం ఎందుకు పనిచేస్తుంది? కొంచెం కడుపు ఆకలి తీర్చడానికి పనిచేస్తుంది.
మా ఆయన ఉద్దేశం ఏంటంటే దేవుడా నన్ను ఆరోగ్యంగా సంతోషంగా ఉంచు, కష్టపడి నేను అన్ని సంపాదించుకుంటా అంటే కష్టపడింది ఏది రాదు అని అనే ఉద్దేశం అన్నట్టు మా ఆయన. దేవుని మీద భారం వేయాలి కానీ కొంచెం వరకు వేయాలి, మన కష్టపడింది ఏది మనకు ఊరికనే రాదు అనే ఉద్దేశం అన్నట్టు. అత్తమ్మ మామయ్య వాళ్ళు అక్కడనే ఉన్నారు, అందుకే ఇప్పుడు వీడియోలో కనబడతలేరు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కోనేరులో స్నానాలు చేసేసుకొని ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళిపోతాము. Thank you అండి.
మన వీడియో చూసే వాళ్ళందరి కోసం కూడా కోరుకున్నా అందరూ బాగుండాలని.
నిజంగా నెల్లూరు నుంచి, నిజామాబాద్ నుంచి, కడప నుంచి, చిత్తూరు నుంచి, మన జంబికుంట నుంచి ఎంతమంది ఊర్ల నుంచి మమ్మల్ని పలకరించడం జరిగింది సబ్స్క్రైబర్స్. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళైతే ఏకంగా వర్షి వర్షి ఆయన వర్షి వర్షి అని పిలుస్తాడు, వర్షి వర్షి అనే పిలవడం జరిగింది.
నన్ను అందరూ బిచ్చపతి బిచ్చపతి అని అంటారు. ఇక అయిపోయింది.
చాలా మంది ఇంకా ఇంకా కొన్ని ఊర్ల పేర్లు మిస్ అయినాయి, అంతమంది పలకరించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎంకేటీవీకి ఇట్లనే మీ మంచి మంచి ఆదరణ దొరకాలి, ఇంతమందిలోకి మేము చేరుకుంటున్నామంటే మాకు మస్తు సంతోషం అనిపిస్తా ఉన్నది. Thank you అండి, thank you, bye bye.